గంజాయిని సరఫరా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి వారి నుంచి 213 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. జగ్గంపేట మండలం రామవరం గ్రామం రంగవల్లి నగర్ జాతీయ రహదారిపై పోలీసులు వాహనాలు తనిఖీ చేయడం జరిగిందని ఎస్పీ తెలిపారు. ఈ సమయంలో వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళుతున్న అశోక్ లైలాండ్ గూడ్స్ వెహికల్ను తనిఖీ చేయడం జరిగిందన్నారు. ఈ గూడ్స్లో ఉత్తరప్రదేశ్ ముజాఫర్ నగర్కు చెందిన మహమ్మద్ షాహిద్, ఉత్తరప్రదేశ్ ముజాఫర్ నగర్కు చెందిన రోహిత్ శర్మలను అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. మరొక ముగ్గురు పరారీలో ఉన్నారని తెలిపారు. ఈ వాహనంలో 10,66,000 విలువ చేసే 213.28 కేజీల గంజాయి, 6 లక్షల విలువ చేసే వ్యాన్, స్మార్ట్ ఫోన్ స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ సమాజంలో Peddapuram DSP Srihari, SB DSP Satyanarayana, Jaggampeta CI YRK, Jaggampeta SI T Raghunatharao తదితరులు పాల్గొన్నారు.
అలా అవ్వకుండా కంప్రెస్ చేసి దాన్ని బాగా కప్పి ట్రై చేసి, నేను ఇంకా అదే చెప్తున్నా, నేను ఏఎస్పీ టైం నుంచి ప్యాకింగ్ ఇలాగే ఉంది. రాజస్థాన్ కేసులో వాడిని తెస్తే
స్పెసిఫిక్గా Kakinada డిస్ట్రిక్ట్ పోలీస్ గంజాయి ఇతర మాదక ద్రవ్యాల మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడంలో భాగంగా ఈగిల్ ఐజీ సార్ డైరెక్షన్స్లో, అట్లనే ఆనరబుల్ డీజీపీ సార్ డైరెక్షన్స్లో, ఇక్కడున్న లోకల్ ఈగిల్ వాళ్ళ సపోర్ట్తో, వాళ్ళ ఇన్ఫర్మేషన్తో జగ్గంపేట పిఎస్ లిమిట్స్లో రాయవరం మండలం రంగవల్లి నగర్ ఎదురుకుండా వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తున్న ఒక అశోక్ లైలాండ్ గూడ్స్ వెహికల్ని జగ్గంపేట పోలీస్ అప్రహెండ్ చేయడం జరిగింది. అందులో 213 కిలోల గంజాయి సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక స్మార్ట్ ఫోన్ కూడా సీజ్ చేశారు. ఈ గంజాయి వర్త్ 10,66,000 రూపాయలు ఉంటుంది. అట్లనే వెహికల్ వర్త్ is 6 lakhs. దీంతోపాటు ఒక స్మార్ట్ ఫోన్ సీజ్ చేశారు. ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, ముజఫర్ నగర్ ఉత్తరప్రదేశ్ వాళ్ళు. ఇక్కడికి వచ్చి మన దగ్గర ఏజెన్సీ ఏరియాలో గంజాయి పర్చేస్ చేసి అక్కడి నుంచి రిటర్న్ వెళ్ళే క్రమంలో వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. దీనిలో ఫర్దర్గా వీళ్ళకి ఎవరు అమ్మారు, వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేవి కూడా ఎస్టాబ్లిష్ చేశాము. మిగతా ఐదుగురు ముద్దాయిలు we know their names. వాళ్ళని అబ్స్కాండింగ్ చూపించి కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా అతి త్వరలో అరెస్ట్ చేస్తాం. ఓకేనా?